Hello
ఎవరండి?
hello sir, good afternoon, good morning sir. ఇక్కడ నేను అమీర్పేట నుంచి మాట్లాడుతున్నాను. నాంపల్లి ఎగ్జిబిషన్లో మీరు ఏమైనా లక్కీ డ్రా కూపన్ రాపిచ్చారా సార్?
దేని గురించి అండి?
సార్ రాజు గారేనా మీరు మాట్లాడేది?
మీకేం కావాలి? ఎవరు కావాలండి మీకు?
సార్ నాంపల్లి ఎగ్జిబిషన్లో మీరు ఏమైనా లక్కీ డ్రా కూపన్ రాపియలేదా? హైదరాబాదేనా మీది?
లేదండి, యూఎస్లో ఉంటాను నేను.
Okay sir, wrong number.
చెప్పండి.
హలో సార్, ఫిల్ చేయించారా లేదో ఒకటి చెప్పండి కదా సార్.
ఏ నాకు ఐడియా లేదండి. ఏంటండి ఇప్పుడు?
మీ కూపన్ సెలెక్ట్ అయ్యి మీకు 3 గిఫ్ట్స్ వచ్చాయని కాల్ చేశాం.
నా అడ్రస్ పంపిస్తాను, నా గిఫ్ట్లన్నీ అడ్రస్ పంపిస్తాను.
పంపించారు సార్, మీరే వచ్చి కలెక్ట్ చేసుకోవాలి.
లేదు పంపిస్తాను, పర్లేదు, కాల్ చేశారు కదా.
లేదు సార్, మీరే వచ్చి కలెక్ట్ చేసుకోవాలి. కాల్ చేస్తే మేము పంపిస్తామని రూల్ ఏమైనా ఉందా సార్?
నేను అడ్రస్ పంపిస్తానండి.
లేదు సార్, మీరే వచ్చి కలెక్ట్ చేసుకోండి, లేకపోతే లేదు సార్.
మీ అడ్రస్ ఎక్కడండి?
సార్
మీ అడ్రస్ ఎక్కడండి?
Ameerpet sir.
Ameerpet ఎక్కడండి?
సార్
అమీర్పేట ఎక్కడండి?
Ameerpet pillar number 1063 friend shopping మాల్లో గిఫ్ట్ అనేది ఇస్తున్నాం, వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్ళండి
ఎంత టైంలో రావాలండి?
సార్.
ఎంత టైంలో రమ్మంటారు?
1 o'clockకి రావాలి సార్, 1 o'clockకి స్టార్ట్ అవుతుంది
ఒక గంట ఇచ్చేస్తారండి? అక్కడ టైం పడుతుందండి.
సార్.
అక్కడ వెంటనే ఇచ్చేస్తారా? టైం పడుతుందా?
టైం ఏం పట్టదు, 1 అవర్ లోపే అయిపోతుంది.
ఏముంటుందండి అక్కడ?
డిస్ట్రిబ్యూషన్ సార్,
ఏదండి?
గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామే 1 అవర్ ఉంటుంది, 1 అవర్ లోపే అయిపోతుంది సార్. మీతో పాటు 20 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు, సో వాళ్ళకు కూడా ఇస్తున్నాం
కుదిరితే అడ్రస్ పంపించేయండి, అడ్రస్ పంపిస్తాను.
సార్.
కుదిరితే అడ్రస్ పంపించేయండి, అడ్రస్ ఇస్తాను మీకు.
సారీ,
ర్యాపిడో బుక్ చేసుకోమంటారా?
లేదు సార్, మీరు మేడం ఇద్దరు వచ్చి కలెక్ట్ చేసుకోవాలి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్ళాలి.
పెళ్ళి ఎక్కడ చేసుకోవాలండి ఇప్పుడు మేడం అంటే?
అన్మ్యారీడా సార్?
మరేనండి.
అవును. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఉంటే వాళ్ళని పంపించండి, లేకపోతే వాళ్ళతో వచ్చైనా కలెక్ట్ చేసుకోండి, లేదు అంటే క్యాన్సిల్ చేయమంటే క్యాన్సిల్ చేయండి.
సరే సరేనండి.
పంపిస్తారా
పెళ్ళి చేసుకొని వస్తానండి.
సార్?
పెళ్ళి చేసుకొని వస్తానండి.
సరే మంచిది సార్, ఇంకెప్పుడు బిల్ చేయించకండి.
ఓకే ఓకే.